ఈరోజు ఏం రోజు తెలుసు కదా, న్యూ ఇయర్ కదా.
న్యూ ఇయర్.
ఇక్కడ మీ బాయ్ ఫ్రెండ్ ఉన్నారు మీకు? లేరా? అంటే బ్రేకప్స్ కానీ ఏమన్నా అసలు not interested love కానీ మీకు మ్యామ్?
లేరు.
మీకు ఏం లేదు లవర్స్ కానీ బాయ్ ఫ్రెండ్స్ కానీ?
లేరు.
ఏ రోజు తెలుసా? ఏం రోజు? న్యూ ఇయర్. న్యూ ఇయర్ కదా. ఫస్ట్ ఏ మూవీ అంటే చాలా ఇష్టం నీకు ప్రభాస్ గారికి?
సలార్.
సలార్ చాలా ఇష్టం.
అవును, ఎన్నిసార్లు అయినా చూస్తా.
ఎన్నిసార్లు చూస్తావు సలార్ గురించి?
నేను మీ హరి, చూస్తూ ఉండండి తెలుగు అబ్బాయి యూట్యూబ్ ఛానల్. ఈరోజు జనవరి 1 కారణంగా మనం సరదాగా పీవీపీ దగ్గరికి వెళ్ళి అక్కడ మనకి తెలియని వ్యక్తులతో ఇంటర్వ్యూ చేసి ఊరికనే ర్యాండమ్గా కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం, వాళ్ళ రియాక్షన్స్ ఏంటో చూద్దాం. మీరు చూస్తూనే ఉండండి ఈ వీడియోని చివరిదాకా చూసి మీకు మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నీకు ఇష్టమైన హీరో?
ప్రభాస్.
డైహార్ట్ ఫ్యాన్.
అవును,
ఆయన చేసిన ఒక మంచి పనులు ఒక చెప్పుకుంటుంటే.
ఆయన ఎప్పుడు గర్ల్స్ దగ్గరికి వెళ్ళడు, ఎందుకంటే ఆయన భయం. వాళ్ళ యొక్క దేవతలు కాబట్టి ఆయన భయం, ఆయన అసలు వెళ్ళడు. ఒత్తు మూవీస్ లోనే యాక్ట్ చేస్తాడు తప్ప ఇంకా ఎప్పుడు గర్ల్స్ దగ్గరికి వెళ్ళాడు.
ఓకే.
సెకండ్ పాయింట్, ఆయన మంచివాడు, ఎప్పుడు అబద్ధాలు అయ్యేం చెప్పలేడు.
ఎందుకు అంత డైహార్ట్ ఫ్యాన్ అయిపోయావు?
ఆయన అలవాటుని చూసి, ఆయన మూవీస్, ఆయన యాక్షన్స్ చూసి ఆ ఫ్యాన్ అయిపోయాను.
ఏ మూవీ అంటే చాలా ఇష్టం నీకు ప్రభాస్ గారికి?
సలార్.
సలార్ చాలా ఇష్టం.
అవును, ఎన్నిసార్లు అయినా చూస్తా.
ఎన్నిసార్లు చూస్తావు సలార్ గురించి? ఎన్నిసార్లు అయ్యే చూస్తావు? లవ్ ఉందా?
లేదా మహేష్,
మహేష్, లవ్ గురించి కొద్దిగా మాటలు.
లవ్ అనేది వేస్ట్ అన్న. ఏదో 100%లో 99% ట్రూ ఉంటుంది అంతే, ఉన్న 1% వేస్ట్. ఎందుకంటే అబ్బాయిలు లవ్ని ఎమోషన్గా తీసుకుంటారు, అదే అమ్మాయిలు దాన్ని యూజ్ చేసుకుంటూ తీసుకుంటారు. అందుకు అబ్బాయిలకి తెలీదు, అబ్బాయిల్లో ఎమోషన్ ఎక్కువ,
అబ్బాయిలకి ఎమోషన్స్ ఎక్కువ, అమ్మాయిలకి అసలు లేదు, అసలు లేవు.
అమ్మాయిలకి ఎమోషన్స్ లేవు, కానీ నటిస్తారు ఉన్నట్టు.
మీ నటిస్తారు. మీ లైఫ్లో లవ్ ఉందా?
లేదు బ్రో,
అసలు అమ్మాయి అనేది లేదు,
అమ్మాయిలు ఉన్నారు, లవ్ లేదు.
లవ్ లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు,
ఎందుకంటే మా ఫ్రెండ్ గాడు అవిని దాన్ని బట్టి చూసి నేను నేర్చుకున్నా,
నేర్చుకున్నా. ఇంకా లవ్ జోలికి అనేది అల్లవు.
నాకు లవ్ వద్దు,
నువ్వు bro?
Just fuck and fly.
అంతే, నీ లైఫ్లో లవ్ అనేది ఉండదు. అమ్మాయిల గురించి నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు?
అమ్మాయిల్లో కొంతమంది మంచోళ్ళు ఉంటారన్న, నేను చూసాను కొంతమందిని. అటువంటి అమ్మాయిలు చాలా రేరుగా ఉంటారు. అటువంటి అమ్మాయిలు దొరికినప్పుడు వదులుకోకూడదు. కానీ అటువంటి అమ్మాయిలు దొరికినప్పుడు వదులుకోకూడదు అంటే ముందు వీళ్ళ వల్ల పడాలి, మోసపోవాలి, అది ప్రతి ఒక్కడికి తిరిగిందే. దాని తర్వాత కొద్దిగా జాగ్రత్త పడి
జాగ్రత్త పడి. ఓకే, మీ లైఫ్లో ఒక పర్సన్ రావాలంటే ఎలాంటి పర్సన్ రావాలనుకుంటున్నారు?
అమ్మాయిలు ఎలా అంటే
ఏదైనా ఓపెన్గా ఉండాలన్న.
ఓపెన్గా ఉండాలి అంటే నిజాయితీగా ఓపెన్గా.
అంటే కోపం వచ్చిందనుకో తిట్టేయాలి, అది మనసులో పెట్టుకొని అలా కాకుండా.
లవ్ మ్యారేజ్ బెస్టా, అరేంజ్ మ్యారేజ్ బెస్టా?
లవ్ ప్లస్ మనం లవ్ చేసి ఆ అమ్మాయి నిజంగా ఒప్పుకుంటే వాళ్ళ పేరెంట్స్ మన పేరెంట్స్ కన్విన్స్ చేసి పెళ్లి చేసుకుంటాం బెస్ట్. అంటే లవ్ ప్లస్ అరేంజ్.
అంటే లవ్ చేసి పేరెంట్స్ ఒప్పించి పెళ్లి చేసుకోవడం బెటర్.
పెళ్లి చేసుకుంటాం.
ఒకవేళ పేరెంట్స్ ఒప్పుకోకపోతే?
పేరెంట్స్ ఒప్పుకోకపోతే దానికి ఏదో రీజన్స్ ఉండే వాళ్ళు ఒప్పుకోరు.
ఒకవేళ అమ్మాయి వదలను నేను ఇంకంటే మీరేం చేస్తారు? నేను చచ్చిపోతానంటే ఏం చేస్తారు?
అమ్మాయి
ఆ అమ్మాయి
ఏముంది, పేరెంట్స్ని ఏదోలా కన్విన్స్ చేయడమే.
కన్విన్స్ చేస్తారు. అసలు లవ్ అనేది చేస్తారా?
ఏమో మన లైఫ్లో అటువంటి అమ్మాయి దొరికినప్పుడు చూద్దాం.
దొరికినప్పుడు. ఇప్పుడైతే ఎవరు లేరు,
ఇప్పుడైతే అవ్వలేదు.
కానీ చేస్తారు
ఏమో అప్పుడు నాకు అనిపించే ఎమోషన్ బట్టి
అనిపించే ఎమోషన్ బట్టి చేస్తారు. లవ్ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంది.
ఉంది. అంటే ఎవరికన్నా ఎమోషన్స్ ఉంటాయి కదన్నా మనిషి అన్నవాడికి. లవ్ లేకపోతే ఎందుకన్నా, లవ్ ఉండాలి. ఎటువంటి టైపు మంచిగా ఉండాలి అంతే. అంటే ఇప్పుడు మన మమ్మీ మీద అలా లవ్ చూపిస్తాం, అలాగా కేరింగ్ ఉండాలి అన్న అంతే.
ఓకే, మరి వీడియోలో ఎవరైనా దూరం పర్సన్కి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పాలనుకుంటున్నారా? దూరం పర్సన్కి, మీ favourite person.
దూరం My favourite person దూరంగా ఉన్న వాళ్ళు అంటే మాకు సీనియర్ ఉన్నాడు ఒక అన్న, మధు అన్న అని, అబ్రాడ్లో ఎంబీబీఎస్ చదువుతున్నాడు. అందుకే happy new year.
Happy new year అని చెప్పి ఇంకెవరికైనా లైక్ మీ మదర్, ఫాదర్, సిస్టర్స్, బ్రదర్స్
ఇంకా వాళ్ళందరికీ చెప్పా, కానీ ఒక అమ్మాయి ఉంది నా 10th classmate, ఆ అమ్మాయికి హ్యాపీ న్యూ ఇయర్.
చెప్పండి. పేరు?
పేరు చెప్పకూడదులే
పేరు చెప్ప. ఓకే, పర్లేదు, అంతే. ఇంకెవరు లేదు.
అంతే.
మీ పేరు?
అక్షయ.
ఏ కాలేజ్?
SRK.
ఇక్కడ ఎస్ఆర్కి. ఓకే, ఈరోజు ప్రత్యేకత ఏంటంటే జనవరి 1 కదా, మీకు సంబంధించిన లేకపోతే బాయ్స్ కానీ, లేకపోతే గర్ల్ ఫ్రెండ్స్ కానీ, బాయ్ ఫ్రెండ్స్ కానీ, మీ మమ్మీ డాడీస్ కానీ, వీళ్ళ తరపు నుంచి మీరు ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా Happy new year అని?
Happy new year.
మామూలు సపరేట్గా మీ బాయ్ ఫ్రెండ్ ఉన్నారు మీకు? లేరా? అంటే బ్రేకప్స్ కానీ ఏమన్నా అసలు not interested love కానీ మీకు మ్యామ్?
లేరు.
మీకు ఏం లేదు. లవర్స్ కానీ బాయ్ ఫ్రెండ్స్ కానీ ఈ రోజు తరపు నుంచి మీ ఎవరికైనా చెప్పాలనుకున్నా పర్సనల్
లేరు. హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తాను.
ఎవరికి చెప్తున్నారు అది?
ఫ్యామిలీ,
ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, మీ మదర్స్ కానీ మీ డాడీస్ కానీ, Friends and family.
friends and family.
మీ పేరు?
లోహిత.
ఏ కాలేజ్?
SRK.
SRK. మీరు కూడా. మీ పేరు? మీరు ఏ కాలేజ్?
శ్వేత. KBN.
KBN. ఈరోజు ఏం రోజు తెలుసు కదా?
New year.
New year కదా. మీకు లవర్ కానీ లేకపోతే మదర్ ఫాదర్ కానీ వాళ్ళకి విషెస్గా ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ గురించి?
యాక్చువల్లీ నా ఫ్రెండ్స్ మిస్ అవుతున్నా, వాళ్ళకి happy new year wish, just wish.
వాళ్ళ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? మీ బెస్ట్ ఫ్రెండ్?
నథింగ్.
మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
బాలా.
బాల. తను ఎక్కడ ఉంటుంది?
ఇక్కడే తాడేపల్లి.
రోజు కలిసి తిరుగుతారా?
యాక్చువల్లీ 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్. తన గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా కెమెరాకి? అంటే మిస్ అవుతున్నాను ఏమన్నా?
కొంచెం.
చాలా. పేరు?
బాలా.
బాలా గారు, మీ ఫ్రెండ్ చాలా మిస్ అవుతున్నారంట. మీరు ఎక్కడన్నా సరే తన మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తున్నారా? చేస్తున్నారు. చాలా మిస్ అవుతున్నారు. మీరు తన దగ్గరికి వచ్చి రావాలి ఒకసారి కోరుకుంటున్నారు. ఇంకా మీ
యాక్చువల్లీ డాడీ వెయిట్ చేస్తున్నారు, వెళ్ళాలి.
భార్గవ్, ఏ కాలేజ్?
College institute.
study Institute. ఈరోజు ఏ రోజు తెలుసా? ఏంది రోజు?
New year.
New year కదా.
ఫస్ట్.
మీ పార్ట్నర్కి లేకపోతే మీ లైఫ్ పార్ట్నర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? మీ లైఫ్ లవర్స్ కానీ డాడీ ఆర్ మమ్మీ వాళ్ళ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఈ రోజు అని చెప్పి?
ఏం చెప్పాలంటే happy new year, happy new year అని చెప్తాం.
మీ లైఫ్లోకి వచ్చే మీ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలి అనుకుంటున్నారు?
నమ్మకం ఉండాలి బ్రో, అంతే. నా వాయిస్లో అయితే నమ్మకం ఉండాలి అంతే.
నమ్మకం ఉండాలి. ఇప్పటికే ఎవరినైనా లవ్ చేశారా? బ్రేకప్ ఏమైనా అయిందా?
చేసినారు, చేసినా అయిపోయింది. ఇప్పుడు మాత్రం ఎవరిని చేయకూడదని ఫిక్స్ అయిపోయినా.
ఏమైంది?
అయిపోయింది మొత్తం, వదిలిపెట్టేసింది.
అంటే
2 ఇయర్స్ అంతా జరిగిపోయింది.
2 ఇయర్స్
అదే బ్రేకప్ అయింది. 2 ఇయర్స్ సఫర్ అయినా మళ్ళీ చేయకూడదనే ఫిక్స్ అయినా. మళ్ళీ
చేయకూడదని ఫిక్స్ అయ్యారు. అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారు ఇంకా?
అది కూడా చేసుకోను.
లవ్ మ్యారేజ్ చేసుకుంటారు?
అస్సలు చేసుకోను.
అసలు మ్యారేజ్ అనేది చేసుకోరు.
ఏది చేసుకోను.
చేసుకోరు ఇంకా.
చేసుకోను.
అంతలా ఇబ్బంది పెట్టారా? ఆ మేడం పేరేంటో చెప్తారా?
మేడం పేరు చెప్పకూడదు.
చెప్పకూడదు. Okay, not problem. Okay.
నాకు అంటే నా వర్షన్లో అయితే లవ్ చేసినా చేయకపోయినా నమ్మకం ఉండాలి చేసిన వాళ్ళ మీద.
నమ్మకం ముందు నమ్మకం ఉండాలి.
వాళ్ళు అంతే.
అంతే. Thank you.